ఆశ్రయం నీవే యేసయ్యా, ఆనందము నీవే, ఆరాధన నీవే, నానందము నీవే, ఆరాధన నీవే, ఆశ్రయం నీవే యేసయ్యా. ఒంటరి జీవితము నన్ను భయపెట్టగా నా మంచి స్నేహితుడా నన్ను ధైర్యపరచితివి. ఈరోజు దేవుని వాగ్దానం ధ్యానం చేద్దాం. విలాప వాక్యాలు మూడో అధ్యాయము ఇరవై ఐదో వచనంలో, తన్ను ఆశ్రయించు వారి ఎడల యెహోవా దయాళుడు, తన్ను వెదుకు వారి ఎడల ఆయన దయచూపువాడు. చూడండి, దేవుణ్ణి మనము ఆశ్రయించాలి. ఆశ్రయించడం అంటే ప్రతి చిన్న సమస్య నుంచి పెద్ద సమస్య ఏదైనా సరే దేవుని దగ్గరికి, దేవాలయం దగ్గర ఉంటే దేవాలయంలోకి వెళ్ళటం, దేవాలయం అందుబాటులో లేకపోతే ఇంట్లోనే ఒక ప్లేస్ని మనం కేటాయించుకుని దేవుణ్ణి మనం వెతకాలి, లేక దేవుణ్ణి ఆశ్రయించాలి. ఆశ్రయించినప్పుడు ఆయన దయ చూపేవాడైనాడు అంటే ఆయన దయ మన మీద కావాలి. ఇంగ్లీష్లో మెర్సీ అని మనం అంటాం. ఆయన దయ మన మీద ఉన్నప్పుడు చీకటి శక్తులు మనం ఏం చేయలేవు. కాబట్టి దేవుని యొక్క దయ ఈ రోజంతా మనకి మీకు తోడుగా ఉండాలంటే ఆ అంతరంగంలో కూడా ఆయన ఆశ్రయించే మనస్తత్వంతో ఉండండి. మరి దేవుని వాక్యాన్ని ధ్యానం చేసుకుని మీరు కాలు బయటికి పెట్టండి. దేవుని కృపను ధ్యానం చేసుకుని మీరు మీ ఆఫీసులకు కావచ్చు, వ్యాపారాలకు కావచ్చు, మీ ప్రతి పని పాటాలు మీరు ఉండమని మరి తెలియజేసుకుంటూ ఆయన యొక్క దయ, ఆయన యొక్క మరి కృప మీ అందరికీ ఈ దినమందు తోడుగా ఉండి నడిపించునుగాక. ఆమేన్, ఆమేన్.